దేవుని యొక్క మహాపరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసినప్పుడు దీనికి సమాధానం రావట్లేదే, ఈ వ్యక్తి మారట్లేదే, ఎంత ప్రార్థన చేసినా దీనికి సమాధానం దొరకట్లేదే, ఇంకెంతకాలం నేను ప్రార్థన చేయాలి, ఇంకెంతకాలం సమాధానం కోసం ఎదురు చూడాలి అని మీకు ఎప్పుడైనా అనిపించిందా? ఒకవేళ మీకు అనిపించినట్లయితే ఈ రోజు ఈ వాక్యం మీ కొరకే. మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను. ఆయన పేరు జార్జ్ ముల్లర్. జార్జ్ ముల్లర్కి 5 స్నేహితులు. ఈ 5 స్నేహితుల యొక్క మారు మనసు కోసం, ఈ 5 స్నేహితుల యొక్క రక్షణ కోసం జార్జ్ ముల్లర్ చాలా భారం కలిగి ప్రార్థన చేసేవాడు. అయితే కొన్ని నెలలకి వారిలో ఒకరు రక్షించబడ్డారు. దేవునికి స్తోత్రం. ఇంకా నలుగురు ఉన్నారు. ఈ నలుగురు కోసం ఇంకా ప్రార్థన చేస్తా ఉన్నారు, ప్రార్థన చేస్తా ఉన్నారు. ఈ నలుగురిలో మరలా ఇంకొక ఇద్దరు రక్షించబడ్డారు. ఎప్పుడో తెలుసా? 10 సంవత్సరాల తర్వాత. 10 సంవత్సరాల తర్వాత ఇద్దరు రక్షించబడ్డారు. అంటే మొత్తానికి 5గురిలో ముగ్గురిని రక్షించేసుకున్నారు. ఇంకా ఇద్దరున్నారు. ఆ ఇద్దరు కోసం భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేయగా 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 25 సంవత్సరాల తర్వాత ఇంకా ఒకరు రక్షించబడ్డారు. అంటే మొత్తానికి నలుగురు రక్షించబడ్డారు, ఇంకొకరు మిగిలారు. ఈ ఒక్కరి కోసం కూడా జార్జ్ ముల్లర్ గారు వదిలిపెట్టకుండా అనుదినము ప్రార్థన చేసేవారు. ఆయన మార్పు కోసం ఎంతో తాపత్రయపడేవారు. లిటరల్గా ఆయన మార్పు కోసం జార్జ్ ముల్లర్ 52 సంవత్సరాలు ప్రార్థన చేశాడు. చివరికి ఆయన మరణమే దగ్గరకు వచ్చేసింది. ఆయన చనిపోయేంత వరకు కూడా తన ఆ ఒక్క స్నేహితుని కోసం ఆయన విడువకుండా తన మార్పు కోసం, రక్షణ కోసం ప్రార్థన చేస్తూనే వచ్చాడు. 52 సంవత్సరాల తర్వాత రక్షించబడ్డాడు. ఈ ఆనందకరమైన విషయాన్ని తెలియజేయాలని ఆలోచన చేసేటప్పటికీ ఈయనకు ఒక విషాదకరమైన వార్త తెలుస్తుంది. అది జార్జ్ ముల్లర్ చనిపోయాడని. తన స్నేహితుని చూడడానికి వచ్చేసరికి జార్జ్ ముల్లర్ తన కోసం ప్రార్థన చేసిన ఆ స్నేహితుడు మరణించి అక్కడున్నాడు. ఇప్పుడు అక్కడున్న చుట్టూ ఉన్న అందరితో ఈ చివరి స్నేహితుడు, ఈ ఐదో స్నేహితుడు బిగ్గరగా సాక్ష్యం చెప్తున్నాడంట. నా స్నేహితుడు నా మార్పు కోసం తన జీవితాంతం ప్రార్థన చేశాడు. కానీ ఈరోజు నేను మారానని తనతో చెప్పుకోవడానికి తను లేకపోయినా తన ప్రార్థన ఫలింపు ఈరోజు మీకు కనిపిస్తుంది. ఆయన ప్రార్థన ఇక్కడ జీవిస్తూ ఉంది, నన్ను మార్చింది అని చెప్పి ఆయన మృతదేహం దగ్గర నిలబడి ఆయన సాక్ష్యాన్ని చెప్పాడట. ఎంత గొప్ప సాక్ష్యమో కదా. మనం చాలా సందర్భాల్లో ప్రార్థన చేయడానికి విసిగిపోతూ ఉంటాం, ప్రార్థన చేయడానికి నిరాశ చెందిపోతూ ఉంటాం, ఇంకెప్పుడు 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 అని. కానీ జార్జ్ ముల్లర్ ఆ ఒక్కడి కోసం 52 సంవత్సరాలు మొత్తానికి తన 5 స్నేహితులను రక్షించుకున్నాడు, మార్పులోనికి తెచ్చుకున్నాడు, రక్షణలోకి నడిపించుకున్నాడు. మీకు ఒక వాక్యాన్ని చూపిస్తాను రండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనాన్ని నేను చదువుతున్నాను చూడండి.
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నమాట. మీరు ఏ విషయాల గురించి ప్రార్థన చేస్తున్నారో, ఎవరి మార్పు గురించి ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఆ ప్రార్థన అంశాన్ని బట్టి పట్టుదల కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థన చేయండి. దేవుడు తప్పకుండా కార్యాన్ని జరిగిస్తాడు. జార్జ్ ముల్లర్ జీవితంలో ఒక ఆయనేమో నెలకే రక్షించబడ్డారు, ఇంకో ఇద్దరు రక్షించబడ్డానికి 10 సంవత్సరాలు పట్టింది, ఇంకొక అతను రక్షించబడ్డానికి 25 సంవత్సరాలు పట్టింది. కానీ చివరి అతను రక్షించబడ్డానికి 52 సంవత్సరాలు తన జీవితమే అయిపోయింది. కానీ జీవితాంతం ఆయన కోసం ప్రార్థన చేయడానికి పట్టుదల కలిగి చేసిన ప్రార్థన చివరికి ఫలింపులోనికి వచ్చింది. ఈరోజు దేవుని సన్నిధిలో మీరు నిరాశగా ఆశలు కోల్పోయి ఇంకేం జరుగుతుందిలే, ఇంకేమవుతుందిలే అని ఆశలు కోల్పోయి కూర్చొని ఉన్నారా? పరిశుద్ధాత్మదేవుడు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాలని, మిమ్మల్ని ప్రోత్సహించాలని ఆశపడుతున్నాడు. ఏమనంటే, ఆశలు వదిలిపెట్టొద్దు, నిరీక్షణ పోగొట్టుకోవద్దు, పట్టుదల కలిగి ప్రార్థన చేయండి. దేవుడు తప్పనిసరిగా ప్రతిఫలాన్ని దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు అయ్యా. ఎన్నో రోజులుగా ప్రార్థన చేస్తూ, ఎంతో కాలం నుండి ప్రార్థన చేస్తూ, ఎదురు చూసి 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 వేసారిపోయిన ఈ హృదయాలతో నీవు ఈరోజు మాట్లాడినందుకు వందనాలు. నిజమే ప్రభువా, నీ సన్నిధిలో చేసే ప్రతి ప్రార్థనకు నీ జవాబునిస్తావు. అయితే పట్టుదల కలిగి ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి మేము ఉండటానికి మాకు సహాయాన్ని కలుగు చేయండి. మా ప్రార్థనలన్నీ నీ పాదసన్నిధి దగ్గర చేర్చుకొని నీ మహిమార్థమే జరిగించి నిరాశలో ఉన్న వీరికి పట్టుదలను, ధైర్యమును, నిరీక్షణను మీరు అందించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.